ప్రభుత్వం వర్ధిల్లాలి, ప్రజా ప్రభుత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
విషయంలో కానివ్వండి, ప్రతిదీ కూడా వెంటనే ఏర్పాటు చేయటం అనేది కూడా జరుగుతుంది. అట్లాగే నిన్న ఎంపీ గారు వచ్చి కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి మండలంలో గ్రీవెన్స్ డే అని ఏర్పాటు చేసి మరి ఆయన కార్యక్రమంలో పాల్గొని చాలా కార్యక్రమాలని, చాలా అర్జీల్ని ఒక నూట యాభై వరకు అర్జీలు రావటం, అవన్నీ కూడా అధికారులకు అందరికీ కూడా ఇచ్చి వెంటనే వాటిని పరిశీలించేటట్టుగా కూడా మాట్లాడటం అనేది కూడా జరిగింది. మరి అట్లాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ టైంలో మరి ఈ కైకలూరులోనే మరి మేము చాలా రోజులు ఇక్కడ నిరసన దీక్ష ఏర్పాటు చేయటం, మరి ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా పాల్గొని అట్లాగే సూపర్ సిక్స్ కార్యక్రమాలు కానివ్వండి ఇవన్నీ కూడా ప్రతి ఇంటింటికి కూడా తిరిగి చెప్పడం, మరి ప్రజలందరూ మనం జరిగిన ఎన్నికల్లో ఊహించని విధంగా ఈ కైకలూరు నియోజకవర్గంలో నలభై ఐదు వేల వేలు పైన ఓట్లు మెజార్టీ ఇవ్వడం అనేది ప్రజలు జరిగింది.
మీరేం చేశారు? జగన్ దేవుడి దీవెనలు, ప్రజల ఆశీస్సులు ఉంటే మేము గెలుస్తామని. దేవుడు దీవించడం లేదు, ప్రజలు ఆశీర్వదించడం లేదు. అందుకే మీకు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పరిమితం చేసి పళ్ళు ఓడగొడితే సిగ్గు శరం లేకుండా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తా ఉన్నారు. ఒక ప్రజాస్వామ్యబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి స్ఫూర్తిగా ముందుకు నడుస్తా ఉన్నాం. పెద్ద పెద్ద దొంగలు బయటకు వస్తా ఉన్నారు. ఆర్థిక నేరగాళ్ళు ఒక్కొక్కరిగా జైలుకి వెళ్తా ఉన్నారు. ఒక్కొక్కరిని పట్టుకుని ఇన్ఫర్మేషన్ చేస్తా ఉంటే పుట్టుకొకడు చెట్టుకొకడు కింద తెలంగాణ ఒకడు, కర్ణాటక ఒకడు, తమిళనాడు ఒకడు పారిపోయే పరిస్థితులు వస్తా ఉన్నాయి. ఈరోజు ఎక్కడ దాక్కున్నా సరే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల సొమ్ము దోసుకు తిన్న మిమ్మల్ని తీసుకొచ్చి రాజ్యాంగబద్ధంగా జైల్లో వేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంది. అంతేకాదు, ఈ నియోజకవర్గంలో అనేక అవకతవకలు, అనేక దౌర్జన్యాలు, దమనకాండ జరిగినటువంటి పరిస్థితి.
డాక్టర్ పద్మశ్రీ ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీలో ఇవాళ మనం నిలబడి ఈ ఈ విజయోత్సవాలు జరుపుకుంటున్నామంటే ఇవాళ ఆయనకి ఆత్మ శాంతిస్తుంది మహానుభావుడు. కారణం ఎందుకంటే ఏదైతే అణిచి తొక్కాలనో, ఏ రౌడీజాన్ని అయితే రూపుమాపాలనో, ఏ పాత హైదరాబాద్ ఓల్డ్ సిటీలో కర్ఫ్యూ అనేది లేకుండా చేశాడు మహానుభావుడు. అలాంటి వాటికి విరుద్ధంగా ఈ ఐదు సంవత్సరాలు జరిపిన రాక్షస పరిపాలనకి చరమగీతం పాడిన ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున పాదాభివందనం చేస్తున్నాం మీ అందరికీ కూడా, ఈ ప్రజలందరికీ కూడా. సముచితమైన సమయంలో ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. దేనికైనా కూడా ఒక సభా సమావేశం సాంప్రదాయం పెట్టుకుని విజయోత్సవం జరుపుకుంటంలో తప్పేమీ లేదు. మేము ఆప్షన్కి వెళ్ళాం సిక్స్ పాయింట్లు. మీకు ఉచిత బస్సు కావాలా, ఉచిత ఇది గ్యాస్ బండ్ కావాలని అడిగాం. ఆప్షన్లో గ్యాస్ బండ్ కావాలన్నారు. అందుకే ముందు మేము గ్యాస్ బండ్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా గ్యాస్ బండికి మేము ముందుగా డబ్బు తీయాలి ప్రభుత్వం దగ్గర నుంచి, కానీ ఇచ్చింది చిల్లు ఖజానా. అయినా కూడా మహానుభావుడు చక్రం తిప్పి మనకి ముందు అవకాశం కల్పించాడు ఆయన. వాడు రేపు ఆగస్టు పదిహేనో తారీఖున ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా మహిళలకు ఇస్తున్నాడు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇకపోతే చాలా మంది ఊహించుకున్నారు, ఏదో సూపర్ సిక్స్ ఫెయిల్ అయింది.